ఒకసారి దేవలోకంలో ఇంద్రుడుకు యముడుకు ఎవరు గొప్పవారు అన్న చిన్న చిక్కు ప్రశ్న దేవతలందరిలో వస్తుంది. ఇంద్రుడు గర్వంగా, నేను దేవతలకు రాజును, నా వల్ల వర్షాలు కురుస్తాయి, పంటలు పండుతాయి, జీవులు బ్రతుకుతారు, లోకరక్షణ నా శక్తితో జరుగుతుంది, కాబట్టి నేనే గొప్పవాడిని అని అంటాడు. వెంటనే యముడు సమాధానమిచ్చాడు. జీవులు ఎంతకాలం బ్రతకాలి, ఎప్పుడు మరణించాలి అనేది నా నిర్ణయం. పాపపుణ్యాలు తీర్పునిచ్చేది నేను. ధర్మరాజుగా నేను లేకుంటే ఈ సృష్టిలో న్యాయం ఉండదు, కాబట్టి నేనే గొప్పవాడిని అని అంటాడు. ఇలా వాదన పెరిగిపోవడంతో ఇద్దరు బ్రహ్మదేవుని వద్దకు తీర్పు కోసం వెళ్తారు. బ్రహ్మదేవుడు ఇద్దరి వాదన విని, ఇంద్రుడు లేకపోతే జీవనానికి అవసరమైన వర్షం, ఆహారం ఉండదు, మరియు యముడు లేకపోతే జనులు పాపపుణ్యాలు ఫలితాలు అనుభవించలేరు. సృష్టిలో సమస్యలకు యముడు కూడా అంతే అవసరమే అని చివరికి బ్రహ్మ తేల్చి చెప్పేశాడు. ఒకరు జీవంకి మూలం, మరొకరు ధర్మానికి ప్రతీకారం. ఈ సృష్టిలో రెండు చక్రాలు లేకుంటే జీవం ఉండదు, అందుకని ఇద్దరిది సమాన అధికారమే అని అంటాడు. మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి.